శ్రీ సత్యసాయి జిల్లా gudibanda మండలం శంకరగల్లు గ్రామానికి చెందిన ఎంజి నారాయణమూర్తి అనే యువ రైతు మదిగుప్ప గ్రామంలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విషజ్వరాలు వ్యాపించకుండా తన సొంత నిధులతో 25 మంది కూలీలను పెట్టి అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల, ఆంజనేయ స్వామి దేవస్థానం మరియు గ్రామంలో ఉన్నటువంటి ఇళ్ల పక్కనున్న పిచ్చి మొక్కలను, పిచ్చి పురుగులను తొలగించడం జరిగింది. దీంతో గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు గ్రామాన్ని స్వచ్ఛ భారత కేంద్రంగా భావించి క్లీన్గా చేయించినందుకు ఎంజి నారాయణమూర్తికి కృతజ్ఞతలు తెలిపారు.
శంకర్గల్లు మదుగుప్ప గ్రామంలో పిచ్చి మొక్కలు పెరిగిండే దానివల్ల జనాలకు మలేరియా, థైరాయిడ్, టైఫాయిడ్, డెంగీ జ్వరాలు అన్నీ వ్యాపిస్తూ ఉన్నాయి. అందువల్ల నా సొంత నిధులతో మొత్తము మదుగుప్ప గ్రామం అంతనా నేను క్లీన్ చేసి ఒక 25-30 మంది నుంచి నేను లేబర్ని పెట్టించి సొంత నిధులతో ఖర్చుగా పెట్టుకొని, నేను అగ్రికల్చర్ వ్యవసాయదారుడు, సొంత నిధులతో ఇంత అంత ఖర్చు చేసి చేస్తా ఉన్నాను. నాలాగా ఇంకొక 10 మంది దాతలు ఎవరన్నా దాన్ని ఒక 10 విలేజ్ కానీ ఎవరన్నా చేసేట్లా ఏదన్నా ముందుకు వస్తే అది ఊరు బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, అందరికీ ఏదే కానీ జ్వరాలు కానీ ఇంకోటి కానీ ఏదే కానీ ఆయుష్ ఆరోగ్యం అంతా కలిసి బాగుంటారని చెప్పేసి ఆ దేవుని కృప వల్ల నాకు ఈ భావన ఇచ్చింది. అలా నాలాగా ఇంకో 10 మంది వాళ్ళు ముందుకు వచ్చి చేపిస్తారు, చేస్తారు అనే దానివల్ల నేను చేపిస్తా ఉన్నాను.